కరీంనగర్ కలెక్టరేట్ ఆడిటోరియంలో సోమవారం నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. జిల్లా వ్యాప్తంగా అనేక మంది ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నారు. కలెక్టర్తో పాటు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. చొప్పదండి మండలం చాకుంట గ్రామానికి చెందిన వ్యక్తి పింఛన్ కోసం పద్నాలుగు సార్లు ప్రజావాణిలో దరఖాస్తు చేసుకున్నా ఇప్పటి వరకు పింఛన్ అందలేదన్నారు. చింతకుంటకు చెందిన జ్యోతి మాట్లాడుతూ ఆరు నెలల క్రితం పింఛన్ కోసం దరఖాస్తు చేసుకున్నా పింఛన్ రాలేదన్నారు. దయచేసి తమకు వికలాంగుల కింద పింఛన్ అందజేయాలని కోరారు. గట్టుదుద్దెనపల్లి గ్రామానికి చెందిన ఆకుల గోపాల్ మాట్లాడుతూ రెండు వేల తొమ్మిదిలో ఇంటి పర్మిషన్ కోసం ఇల్లు కట్టుకున్నాం. ఇంటిపై నుండి కరెంట్ లైన్ వేస్తున్నారు. వెంటనే కరెంట్ లైన్ తొలగించాలని వినతి చేశారు. బోయినపల్లి చంద్రయ్య మాట్లాడుతూ రేషన్ కార్డుల అవకతవకలపై తగు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఎలగందల్ గ్రామానికి చెందిన మల్లేష మాట్లాడుతూ ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిలో నకిలీ ధృవీకరణ పత్రాలతో ఇండ్లు నిర్మించుకుంటున్నారు. గతంలో అదే స్థలంలో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు గ్రామస్తులు, ప్రజలు పాల్గొన్నారు.
మేము రెండు వేల తొమ్మిదిలో ఇంటి పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టుకున్నామన్న. ఇల్లు కట్టుకొని ఇల్లు కట్టుకొని ఉన్న ఉన్న క్రమంలో మేము వే బతుకుదెరువు కోసం వేరే ఊర్లో బతికే వాళ్ళము. పండుగల పబ్బాలకు మామూలుగా వచ్చి ఇట్లా వెళ్ళేవాళ్ళము. మా అనుమతి లేకుండా రెండు వేల పదిలో ఆ ఇంటిపై పర్మి మా పర్మిషన్ లేకుండా ఇంటిపై నుంచి కరెంటు వైర్ లాగి మేము అప్పుడు ఒక నాలుగైదు నెలలు తిరిగినా కూడా ఎవరు పట్టించుకోలేదు. అదే క్రమంలో ఇప్పుడు రోడ్డు వెడల్పు కారణంగా పోల్లు తీసి చేంజ్ చేస్తా అంటే కూడా మా ఇంటి మించి వేయొద్దు అంటే ఇంకా నడి ఇంటి మించి వేస్తాం, మీ ఇష్టం ఉన్నట్టు ఏం చేసుకుంటే చేసుకోండి, ఈ పైసలు ఇస్తే మేము చేస్తాం, లేకపోతే చెయ్యమని చెప్పి ఇంటి మించి వెళ్ళి లైన్లు వేసి ఈ ఎస్సీ గారు ఏఈ గారు బెదిరిస్తున్నారు. మొన్న రెండు సార్లు పదిహేను రోజుల రెండు సార్లు వైర్ వైర్లు కాలి నడి ఇంట్లో పడితే కూడా కరెంట్ షాక్ వస్తుంది సార్, ఇట్లా మేము బతుకుడా సచ్చుడా అంటే కూడా దానికి మేమేం చేద్దాం, దానికి కర కరెంటు దానికంటే కరెంటు వైరు కరెంటు రాదు అని చెప్పి బెదిరిస్తున్నారు. దానికి మేమేం చేయలేము, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఏఈ గారు అంటున్నారు. దానికి ప్రత్యేకంగా పైసలు కడితే మేము తీస్తాం, లేకపోతే తీయం, దాన్ని మీ ఇష్టం, మీరు ఎక్కడ ఏం చేసుకుంటారో చేసుకుంటే, ఎక్కడ ఏ ఫిర్యాదు కానీ మీరు ఎన్ని ఫిర్యాదు చేసుకుంటే మాకు ఏం కాదని చెప్పి ఏఈ గారు బెదిరిస్తున్నారు.
పెన్షన్ కోసం వచ్చినాం సార్.
ఏం పెన్షన్?
ఈయనకి సదరం వికలాంగుల పెన్షన్ కోసం వచ్చినాం.
ఉమ్.
అయితే సార్కి అప్లికేషన్ ఇవ్వడానికి వచ్చినాం. ఇంతకుముందు మున్సిపల్ ఎండాకాలంలో పెట్టినాం, ఆరు నెలలు అవుతుంది.
ఉమ్.
మళ్ళీ ఇప్పుడు పెట్టడానికని వచ్చినాం.
ఉమ్. వస్తలేదు దరఖాస్తు పెట్టుకుంటుర్రా మరి మీరు?
పెట్టినాం,
వస్తలేదు.
సదరం ఉందిగా, ఎంత ఉంది సదరంలో?
ఇచ్చి వచ్చినాం.
ఇచ్చిర్రు.
అరవై ఎనిమిది శాతం ఇచ్చిండు.
ఇంతకుముందు
మళ్ళీ వస్తాయి కదా, ఎందుకు వస్తలేదు?
అంటే మొన్ననే వచ్చింది ఇది,
సాధారణ మొన్న వచ్చింది.
మొన్న వచ్చిందా?
మొన్న వచ్చింది, ఆరు నెలలు అవుతుంది
వస్తలే.
ఇప్పుడు దరఖాస్తు పెట్టుకున్నారా?
వచ్చి. పెట్టినాం, ఇస్తామన్నారు.
ఏమన్నారు సార్లు?
స్పెషల్ దానిలో రాయమని చెప్పిండు సార్, వస్తుందని చెప్పిండు.
ఏం పని చేయడా?
ఏం చేయడు, ఇంట్లోనే ఉంటాడు.
ఇంతకుముందు ఏం చేసిండు?
ఇంతకుముందు మెకానిక్ చేసి కానీ ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల ఇంట్లోనే ఉంటాడు.
ఈరోజు గత ప్రభుత్వాల దృష్ట్యా తీసుకున్నప్పుడు ప్రభుత్వానికి పెద్ద మొత్తంలో నష్టం చేస్తూ ఉన్నారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు భార్య పేరు మీద ఉంటే భర్త, భర్త పేరు మీద ఉంటే భార్య పేర్ల మీద వైట్ రేషన్ కార్డు తీసుకుంటూ ఉన్నారు. రెవెన్యూ అధికారులను మచ్చిక చేసుకొని ఈ రకంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని దీని మీద ఉదాహరణకు ఒక ఎంప్లాయీ ఉన్నాడు. ఆ ఎంప్లాయీ ఒక వైట్ రేషన్ కార్డు తీసుకున్నట్టయితే ఆ కుటుంబంలో ఎంబీబీఎస్ సీట్ కార్డుకి వెళ్ళి మొదలు పెడితే మన బీటెక్, ఎంబీ మన ఎంబీఏ ఫీ రియంబర్స్మెంట్ వ్యవహారం లోపల వీళ్ళు తరతరాలుగా వీళ్ళు ఈ యొక్క రేషన్ కార్డును ఉపయోగించుకొని గవర్నమెంట్కు తూర్పుపడుతూ ఉన్నారు. కాబట్టి దీని మీద కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ చూపి ఖచ్చితంగా దీని మీద ఒకటి మనం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పర్మిషన్ తీసుకొని ఒక కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఉమ్మడి జిల్లా కావచ్చు, ఇక్కడ ప్రత్యేకంగా ఈ యొక్క రేషన్ కార్డ్స్ను ఖచ్చితంగా ఆర్థిక పరంగా అవస ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు కోటీశ్వరుడు కూడా ఈరోజు వైట్ రేషన్ కార్డు తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది కరీంనగర్ జిల్లా.
ఎలగందల గ్రామంలో ఇరవై ఎనిమిది సర్వే నెంబరు, అది మొత్తం టోటల్గా ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ మొత్తం ప్రభుత్వ భూమి. ఆ ప్రభుత్వ భూమిలో దొంగ నెంబర్లు తీసుకుంటా ఆల్రెడీ ఇండ్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. పట్టించుకుంటలేరు అని మేము ప్రజావాణిలో చాలాసార్లు కూడా మేము అనేకులం వచ్చి మేము కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు నామమాత్రంగానే చూస్తున్నారు. అక్కడికి వచ్చి కన్స్ట్రక్షన్ ఆపట్లేదు. అందులోనే అదే ఇరవై ఎనిమిదో సర్వే నెంబర్లో పేదలకును కొందరు కులస్తులకు ఇండ్లు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో మాకు పేదలకు ఇండ్లు ఇచ్చారు. ఆ భూములు మాయి అనే ఉద్య మాయి అని చెప్పి కొందరు తెలుగు కులస్తులు అందరు కలిసి అందరు కలిసి వచ్చి ఈ పాత ఇండ్లను కూలగొడుతూ ఉన్నారు. గవర్నమెంట్ ఇచ్చిన ఇండ్లను ఎంతవరకు కూలగొట్టడం కరెక్ట్? ఇది మేము ఎన్నిసార్లు ఇచ్చినా ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా పట్టించుకుంటలేరు. దయచేసి ప్రభుత్వం ఇప్పుడన్నా వాటి మీద చొరవ తీసుకొని వాటిని ఆపే ప్రయత్నం చేయాలని నా యొక్క మనవి.
నవనూరు అయితే భూమి అమ్ముకున్నాం. పద్దె పద్దెనిమిది గుంటలు పది గుంటలు ఇచ్చినాం. నాకు ఎనిమిది గుంటలు ఉండాలి. మా మమ్మల్ని మేము జ్వరాలు వచ్చి అంటే బలవంతంగా రాత్రి రాత్రి రే గొడవలు పెట్టుకుని రేకులు వేసుకున్నారు. ఇప్పుడు లేదంటారు.
ఎన్నేళ్ళ
మంచిగానే అవుతుంది, మూడు నెలలు అవుతుంది.
వీడికి ఎందుకు వచ్చారు?
మళ్ళా భూమి కొలిపించినాం, కొలిపించుకున్నాం. గ్రామ పంచాయతీ పిలిపిస్తే రా గ్రామ పంచాయతీ వాళ్ళు ఉన్న భూమి కొలిపించుకోమంటే పావు రకం మూడు గుంటలు వచ్చింది. మా భూమి లేదు. మైసమ్మని పెట్టారు. ఎలా మైసమ్మని అంటే నాకు ఎరకలేదు అన్నాడు.
ఐదు గుంటల భూమి పోయింది.
పావు రకం మూడు గుంటలు ఉన్నది. కొలిపి ఉన్నది కొలిపి అని చెప్పిండు సార్.
చేసుకుంటే తిన్నట్టు, లేకపోతే లేదు. ఎడమకాలు ఇరిగింది, నాలుగు సంవత్సరాలు ఆయే. పింఛను ఇవ్వమంటే ఇస్తామంటారు, ఇస్తలేరు, వచ్చేది లేదు. పద్నాలుగు సార్లు ఇవరకు దరఖాస్తు చేసిన, దయచేసి పింఛని ఇప్పించాలని నా యొక్క మనవి. ప పద్నాలుగు పద్నాలుగు సార్లు ఇచ్చిన. చాకుంట చొప్పాండి మండల్. పింఛను కావాలి. కాలు ఇరిగింది, ఎడమ కాలు ఇరిగింది. సర్టిఫికెట్లు సుతా పెట్టినా. అరవై ఎనభై శాతం రాయమంటే డాక్టర్ సాబ్ అరవై శాతమే రాసిండు. నేనేం పని చేయలేకపోతున్నా. నా బతుకుడు కష్టం ఉన్నది, ఉపాధి బతుకుడు కష్టం ఉన్నది, బువ్వకెళ్ళుడు కష్టం ఉన్నది సారు.